మారణకాండకు వ్యతిరేకంగా, ఆదివాసీల హననానికి వ్యతిరేకంగా, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జరుగుతున్న ఆదివాసీల హననానికి వ్యతిరేకంగా
ఓకే.
ఈ సంవత్సరం జనవరి నెల ప్రారంభం నుండి దండకారణ్యం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఆదివాసీల మీద అత్యంత మారుమూల ప్రాంతాలైనటువంటి ఆదివాసీ గ్రామాల మీద మొత్తంగా డిఆర్జీ బలగాలు, సిఆర్పిఎఫ్ బలగాలు, కోబ్రా బలగాలు, మహిళా బలగాలు అన్నీ కూడా కలిపి కనీసం సుమారు ఒక ఎనిమిది లక్షల మంది దండకారణ్యాన్ని చుట్టుముట్టారు. అక్కడ ఆదివాసీల మీద అమానుషమైనటువంటి దాడులు చేస్తూ ఉన్నారు. ఒక తల్లి చేతిలో పసిబిడ్డ ఉంటే ఆరు నెలల పసిబిడ్డ, ఆ పసిబిడ్డను కూడా తుపాకీతో కాల్చి చంపేసినటువంటి దుర్మార్గమైన చర్య ఇవాళ ప్రపంచాన్ని కదిలించింది. అంటే ఆదివాసీల మీద, ఆదివాసీలకు సంబంధించి వాళ్ళ మౌలిక సమస్యలు ఏవి పరిష్కారం చేయనటువంటి ప్రభుత్వాలు ఆ ఆదివాసీల కాళ్ల కింద ఉన్నటువంటి లక్షల కోట్ల విలువ చేసే ఖనిజ నిక్షేపాలని కార్పొరేట్ శక్తులైన అంబానీ, ఆదాని కట్టబెట్టడం కోసం ఇవాళ మోడీ ప్రభుత్వం అలాగే ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కలిపి బీజేపీ ప్రభుత్వం ఆదివాసీల మీద హననానికి పాల్పడుతూ ఉన్నారు. దాదాపుగా జనవరి నుండి ఇప్పటికీ ఈ ఎనిమిది నెలల కాలం తెలియకుండా చాలా జాగ్రత్త పడతా ప్రతిరోజు కూంబింగ్ పేరుతో ఆదివాసీలను చంపుతున్నారు. ఆదివాసీ మహిళలను, పసిబిడ్డల్ని అత్యాచారాలు చేసి హత్యలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి డ్రస్సులు తొడిగి నక్సలైట్లు అని చెప్తా ఉన్నారు. ఇటువంటి అమానుషమైనటువంటి దుర్మార్గమైన చర్యలను ఖండిస్తా ఈ నెల తొమ్మిదవ తేదీన, పదవ తేదీన హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రెండు రోజులు బా జాతీయ సదస్సు జరుగుతూ ఉంది. ఈ సదస్సుకి ప్రముఖులు, మేధావులు, అలాగే జర్నలిస్టులు అనేక మంది హాజరవుతా ఉన్నారు. ఈ రెండు రోజులు జరిగేటువంటి సదస్సుని జయప్రదం చేయవలసిందిగా గిరిజన ప్రజలకు, దళిత పీడిత కులాల ప్రజలకు, ప్రజాస్వామికవాదులకు, కవులకు, కళాకారులకు, రచయితలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.